హలో అండి, welcome back to ఊహల పల్లకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ అండి, పర్సనల్ వర్క్స్ వల్ల వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేయడానికి కుదరలేదు. సో ఇక నుంచి అయినా కన్ఫామ్గా 100% రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇవాల్టి వీడియో హృదయం ఎక్కడున్నది పార్ట్ 9. కథలోకి వెళ్తే, మన అమ్మాయిల హార్మోన్స్ వేరు, మన ఎమోషన్స్ వేరు. నాకు డేట్ వస్తే తను నన్ను ఎంతో జాగ్రత్తగా ఎగ్జాక్ట్గా మా మమ్మీలా చూసుకుంటుంది. నేను అంతే, తన డేట్ టైంలో కాలు కింద పెట్టనివ్వను. తనెక్కడ సెన్సిటివో నాకు తెలుసు, నేనెక్కడ సెంటి అయిపోతానో తనకు బాగా తెలుసు. మేము ప్రేమగా పనుల దగ్గర నుంచి బహుమతుల దాకా అన్నీ షేర్ చేసుకుంటాం. ఇన్ని సంవత్సరాల్లో తను నన్నెప్పుడు హర్ట్ చేయలేదంటే నీకు నమ్మటానికి టైం పడుతుంది, కానీ అది నిజం. తను తనకన్నా నా గురించే ఎక్కువ ఆలోచిస్తుంది. నేను అంతే, తను ఎలా సంతోషంగా ఉంటుంది, తనని ఎలా సంతోషపెట్టాలి అనే ఆలోచిస్తాను. నువ్వే చెప్పు, ఇంత బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఎక్కడైనా ఉంటుందా? I love her so much, she also loves me. మాకస్సలు మగాళ్ళ అవసరమే లేదు. అందుకే జీవితాంతం మేమిద్దరం తోడు నీడగా కలిసి ఉందామని అనుకుంటున్నాం. మేము కలిసి జీవిస్తాం. మేము పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాం. ఎటు మా ఇద్దరి తల్లిదండ్రులు ఈ పెళ్లికి ఒప్పుకోరు కాబట్టి వాళ్ళకి చెప్పాలని కూడా అనుకోవటం లేదు. మాకు మిగిలిన సమాజంతో అవసరం లేదు. మ్యారేజ్ బాండ్ రాసుకుని ఇక్కడే పెళ్లి చేసుకుని అందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ ఇస్తాము. నిజానికి పెళ్లిలాంటి రిచువల్స్ అవసరం కూడా లేదు. మాకు ఒకరి పట్ల ఒకరికి నమ్మకం ఉంది. అయితే మేము పెళ్ళి, ఆ సరదా, ఆ ఫన్ అదంతా మిస్ అవ్వాలనుకోవడం లేదు. మా జీవితాల్లో అది కూడా మేం రిలీజ్ చేయాలి. పైగా ఇక్కడ ఫ్రెండ్స్లో కూడా అందరికీ తెలియాలి కదా. ఇక్కడ మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇద్దరమ్మాయిలు పెళ్లి చేసుకుని కలిసి జీవిస్తున్నారన్న విషయమేమీ అసహజం కాదు. మాలాంటి లెస్బియన్స్కి సపోర్ట్ ఇచ్చే ఓ పెద్ద క్లబ్ ఉంది. వాళ్ళంతా సమాన హక్కుల కోసం పోరాటం చేసి చాలా వరకు విజయం సాధించారు. We are very proud of them. మేము కూడా అందులో సభ్యత్వం తీసుకున్నాం కాబట్టి బోల్డ్గా మేము కలిసి జీవించబోతున్నామని డిక్లేర్ చేస్తాం. ఇద్దరమ్మాయిలు ఒక్క ప్రాణంగా కలిసి జీవించటం సాధ్యమే అని మేము ప్రపంచానికి చాటి చెప్పబోతున్నాం. ఇక్కడ ఎక్కడైనా మాలాంటి స్నేహితులు ఉంటే వాళ్ళు మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి బయటకు వచ్చి ఓపెన్ అవుతారు. మాలాగే వాళ్ళు ధైర్యంగా ఒక్కటవుతారు. యశు, నువ్వు చూస్తుండు, మేమే కాదు రాబోయే కాలంలో చాలామంది మాలాగా బయటకు వస్తారు. రాను రాను మా రిలేషన్షిప్ మాత్రమే సహజమైనదని, ఒక ఆడామగ కలిసి ఉండే సంబంధాలే అసహజమైనవని అందరూ ఒప్పుకుంటారు. కాకపోతే మేం కాస్త ముందున్నాం అంతే. ఈ ప్రపంచంలో ముందున్న వాళ్ళెప్పుడూ ఒక వివక్షని ఎదుర్కోవాల్సిందే కదా. మేం దాన్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాం.
ఆ మెయిల్ అంతా చదివి యశస్వి తల పట్టుకుంది. ఏమైంది, వీళ్ళు ఎటుపోతున్నారు, చివరికి ఏమవుతారు అని ఆలోచించసాగింది. ఆమెలో ఎన్నెన్నో సందేహాలు, మరెన్నో ప్రశ్నలు స్పష్టంగా చెప్పలేకపోతుంది. మైత్రేయ చెప్పినట్టు వారిద్దరి మధ్య చక్కటి అవగాహన కుదిరితే కుదిరి ఉండవచ్చు. కానీ ఆ రిలేషన్షిప్లో ఎక్కడో ఏదో ఇబ్బంది కనిపిస్తోంది. ఏమిటది? మగతోడు లేకుండా ఎలా ఉంటారు? విష్ణు లాంటి అబ్బాయి కనిపించి ప్రపోజ్ చేస్తే కూడా వద్దనగలరా? ఆ $1 మిలియన్ క్వశ్చన్. ఆమె చూపు మళ్లీ సెల్ఫ్లో ఉన్న చందనపు ప్యాలెస్ మీదకు వెళ్ళింది. యశస్వికి విష్ణుతో కలిసి మైసూర్ ప్యాలెస్కి వెళ్ళి రావటం మదిలో ఓ మధుర జ్ఞాపకంగా మిగిలిపోయింది. ప్రేమంటే అడగకుండానే ఏ దేవతలో ఇవ్వాల్సిన ఓ గొప్ప వరం. అలా లభించిన ప్రేమనేది ఓ ఇంద్రజాలం లాంటిది. సకలేంద్రియాలను సమ్మోహనపరుస్తుంది. ఒక్కసారి ఆ ప్రేమ మొదలైతే జీవితం మనకు అన్నీ ఇస్తున్నట్టు, జీవితం అత్యద్భుతంగా ఉన్నట్టు తోస్తుంది. యశస్వి ఒకరోజు సడన్గా విష్ణుని అడిగింది, అసలు నేనంటే నీకెప్పుడు ఇష్టం కలిగింది? అతను నవ్వి చెప్పాడు, మొదటిసారి నిన్ను ఇంటర్వ్యూ టైంలో మీ కాలేజీలో చూసినప్పుడే నాకు నీ మీద ప్రేమ కలిగింది. ఆమె ఆశ్చర్యంగా అపనమ్మకంగా చూసి, ఓ my God, అంటే లవ్ ఎట్ ఫస్ట్ సైటా అని అడిగింది. Yes, you are right. మొదటి చూపులోనే నేను నిన్ను చాలా గాఢంగా ప్రేమించాను. ఈ జన్మకి నువ్వే నా ప్రేయసివని అక్కడే మీ కాలేజీలోనే డిసైడ్ అయిపోయాను. ఆమె కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడతను. అలా ఎలా డిసైడ్ అయ్యావు? ఒకవేళ నేను ఆ ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాకపోయి ఉండుంటే, సెలెక్ట్ అయినా నేను ఇక్కడికి వచ్చి జాబ్లో జాయిన్ అవ్వకపోయి ఉండుంటే, ఒకవేళ ఇక్కడ పనిచేసినా నేను నీ ప్రేమను యాక్సెప్ట్ చేయకపోయి ఉండుంటే అప్పుడేం చేసేవాడివి? గాబరాగా గబగబా అడిగింది. లోపలెక్కడో సంతోషమే గాని ఇప్పటికీ ఆమె కదంతా ఓ గొప్ప పజిల్లా తోస్తోంది. ఈ ప్రేమ కథలో ఎన్ని ఇఫ్లు బట్లు ఉన్నాయి కదా అని నువ్వు నా కోసమే పుట్టావని నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నాకు అనిపించింది, అతను నమ్మకంగా చెప్పాడు. నీకొక్కడికే అనిపిస్తే సరిపోతుందా? గోముగా అడిగింది. నాకు తెలుసు, నీకు కూడా అలానే అనిపించింది. నువ్వు నాకు చెప్పలేకపోవడానికి కారణం మీ ఆడపిల్లలకుండే మైండ్ సెట్, అతను తేల్చేశాడు. ఆ రోజు ఇంటర్వ్యూలో ఇతన్ని చూడగానే మనసులో ఎందుకో గానీ ఏదో కంగారుగా అనిపించింది. తర్వాత తర్వాత కూడా తనని చూస్తుంటే మనసులో సంథింగ్ సంథింగ్ అనిపించేది. అదే నా ప్రేమంటే? ఇంకా ఏదో అర్థం కాలేదు. విష్ణు, నిజంగా మొదటి చూపులోనే ప్రేమ పుడుతుంది అంటావా? ఎస్, ఖచ్చితంగా మొదటి చూపులో పుట్టేది మాత్రమే ప్రేమ. మరి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ప్రేమ పుడుతుందని? అది ప్రేమ కాదు యశు, అలవాటు. ఒకరికి ఒకరై అలవాటై ఇంకొన్ని అవసరాలు తప్పనిసరి సామాజిక కట్టుబాట్ల కోసం కలిసిమెలిసి కాపురాలు చేస్తారు. అంతే అంటావా? మరి నేను నీకు సూట్ అవుతానా లేదా అని నీకెలా తెలిసింది? నువ్వు సినిమాల్లో పెళ్లి చూపుల టైంలో చూపించినట్టు నన్నేమీ ప్రశ్నలు అడగలేదు. నా యాటిట్యూడ్ నీకు తెలీదు. అసలు ఇలాంటి నిర్ణయం ఎలా తీసుకున్నావు? కొన్ని ప్రశ్నలు అడిగి వాటికి నాకు నచ్చని జవాబులు నువ్వు చెప్పాలని ఎదురు చూస్తున్నాను అంటే నిన్ను మేము కండిషన్ చేస్తున్నట్టే. నువ్వు నాకు నచ్చినట్టుగా ఉండాలని నేను ఎక్స్పెక్ట్ చేసినట్టే. అలా ఏం అవసరం లేదు. ఏ విషయంలో అయినా నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండొచ్చు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే నువ్వు నీతో ఎలా ఉంటావో నాతో అలా ఉండొచ్చు. I accept you as you are. మనం పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు ఎంత సంతోషాన్ని పొందారో మనకు అస్సలు తెలీదు. మనకి ఆ విషయం గుర్తు కూడా ఉండదు. కానీ మనం పుట్టినప్పుడు పొందిన ఆనందమే జీవితంలోని అన్ని ఆనందాల కంటే గొప్పగా ఉంటుంది. అసలు మనం పుట్టి వారికంత ఆనందాన్ని కలిగించినందుకు మనకు మనమే ముద్దొస్తాం. అప్పటికప్పుడు మళ్ళీ ఇంకోసారి కొత్తగా పుట్టి పసిబిడ్డలమై మనల్ని మనమే అపురూపం చేసేసుకుంటాం. అయ్యో, ఒకసారి ఇంత వయసు జ్ఞానము అప్పుడుండి వారి ఆనందాన్ని చూడగలిగితే ఎంత బాగుండేది కదూ అనిపిస్తుంది. నువ్వు పుట్టినప్పుడు అని వాళ్ళు చెప్తుంటే మనం నిజంగా అంత ఆనందాన్ని ఇవ్వగలిగామా అని విస్తుపోయి వారిని చూస్తుండిపోతాం. ఈ లోకంలోకి మన రాక వాళ్ళకంత గొప్పగా అనిపించిందా అన్న ఆలోచన కలిగితే చాలు, గుప్పెడంత గుండెలో ఎంత ఆనందమో ఆ క్షణాల్లో వారి ముఖాన్ని చూస్తే అర్థమైపోతుంది. మాటల్లో చెప్పలేని గొప్ప అనుభూతికి వారు లోనయ్యారని, మనతో ఉంటున్నంతసేపు మైమరపు కలిగించిన ఆ క్షణాల్లోకి వారు వెళ్ళిపోతున్నారని మనకు తెలుస్తూనే ఉంటుంది. మళ్ళీ మన జీవితంలోకి ఒక అద్భుతమైన వ్యక్తి వచ్చి మన మీద తనలో పుట్టిన ప్రేమ గురించి చెబుతున్నప్పుడే కూడా అలాంటి ఫీలింగే కలుగుతుంది. ఏది మళ్ళీ చెప్పు, నీకు నేనెప్పుడు నచ్చాను? ఆమెకు అలా అడిగడిగి చెప్పించుకోవడం చాలా ఇష్టం. అతను ఓపిగ్గా చెప్తాడు. అతను ఎన్నిసార్లు చెప్పినా అప్పుడే మొదటిసారి వింటున్నంత ఉద్వేగానందాలతో ఉంటుంది. ఉదయాన్నే ఫోన్ చేసి చెప్తుంది, నేను కాఫీ కలుపుకుంటున్నాను, నువ్వు కూడా కాఫీ కలుపుకో, ఇద్దరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగుదాం. కాసేపు అయ్యాక అతను అడుగుతాడు, నువ్వు ఈరోజు ఆఫీస్కి ఏ కలర్ డ్రెస్ వేసుకొస్తున్నావు? ఆమె ఆఫీస్కి వెళ్ళేసరికి అతను దాదాపుగా ఆమె చెప్పిన కలర్కి దగ్గరలో ఉండే కలర్ డ్రెస్లో ఉంటాడు. ఆమెకి అతన్ని చూసిన ఆనందంతో పాటు ఇంకేదో తెలియని ఆనందం. ఇద్దరూ కలిసి లంచ్ చేస్తారు. కలిసి తాగిన కాఫీ, కలిసి చేసిన భోజనాలు వారిద్దరినీ మరింత దగ్గర చేశాయి. వానాకాలపు జలపాతంలా వారి మధ్య కబుర్లు, నవ్వులు అలా దొర్లిపోతూనే ఉంటాయి. వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఒకరిని ఒకరు ఇష్టంగా చూసుకుంటూ మధ్య మధ్యలో ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ముసిముసిగా నవ్వుకుంటూ కొత్త బంగారు లోకంలో విహరిస్తున్నారు. ఒకరిని చూడగానే ఇంకొకరికి మధురాతి మధురమైన ప్రియ భావనలు కలుగుతాయి. ఒకరి గుండె శబ్దం ఇంకొకరికి వినబడుతుంది. ఒకరి వేవ్ లెంత్ మరొకరికి అందుతోంది. ఎన్ని కబుర్లు చెప్పుకున్నా ఇంకొన్ని మిగిలిపోతూనే ఉంటాయి.
ఆఫీస్ నుంచి రాగానే వయోలిన్ తీసి శృతి చేయబోతే ఆమెకు విష్ణు గుర్తొస్తాడు. ప్రభాతమైన సాయంత్రమైనా అతనలా గుర్తొస్తూనే ఉంటాడు. ముందు అతని చూపు, మాట, ప్రవర్తన గుర్తొస్తాయి. ల్యాప్టాప్ మీద పనిచేసే విష్ణు, అలవోకగా కారు డ్రైవ్ చేసే విష్ణు, మొబైల్లో మాట్లాడే విష్ణు గుర్తొస్తాడు. కుడి చేతిని ఇలా వేళ్లు కదిలేలా గాల్లో కదిలిస్తూ, ఎడమ చేత్తో మొబైల్ని పట్టుకుని మాట్లాడుతూ, అలవోకగా కీబోర్డ్ మీద టైప్ చేస్తూ, తమ క్యూబికల్స్ ముందు నుంచి అటూ ఇటూ హుందాగా నడుస్తూ, తల పైకెత్తి నవ్వుతూ రకరకాల భంగిమల్లో గుర్తొస్తాడు. ఆ నడకలో ఓ గ్రేస్, ఆ చేతులు తిప్పటంలో ఓ స్టైల్, ఇంగ్లీష్ మాట్లాడడంలో అమెరికన్ యాక్సెంట్, పనిలో స్మార్ట్నెస్ టోటలీ డిఫరెంట్. తనకు తెలుసు విష్ణు ప్రత్యేకం. చిన్నప్పుడు నానమ్మ ఓ పద్యం చెప్పేది. ఏమిటబ్బా అది? ఉప్పు పద్యం. గుర్తురాక నానమ్మకు ఫోన్ చేసి అడిగింది. ఆవిడ నవ్వుతూ ఇష్టంగా చెప్పింది. ఉప్పు కప్పు రంబు నొక్క పోలికయుండు, చూడ చూడ రుచులు వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినురా వేమ. అవును నిజం, అతను వేరు. అతనితో ఉన్నంతసేపు తనకి ఎంతో బాగుంటుంది. అతను తన వైపు ఆరాధనాపూర్వకంగా చూడటం, తనని ఎంతో జాగ్రత్తగా అపురూపంగా చూసుకోవటం తనకెంతో బాగుంది. తమ పరిచయమై చాలా తక్కువ కాలమే, కానీ తనకు తెలియకుండానే తన ఆలోచనల నిండా అతనే నిండిపోయాడు. ఎన్నో యుగాల నుంచి అతనితో పరిచయం ఉన్నట్టుగా, అతను తన మనసుకి ఎంతో దగ్గరగా వచ్చినట్టు, కాదు కాదు తన మనసంతా అతనే అయిపోయినట్టు అనిపించసాగింది. రోజూ ఆఫీస్లో మాట్లాడుకోవటం, కలిసి పనిచేయటమే కాకుండా ఆన్లైన్లో చాటింగు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పూల పడవల్లా నడిచే ఈమెయిల్స్, నులివెచ్చని టెక్స్ట్ మెసేజ్లు ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఆమె మనసు స్థిమితంగా ఉండటం లేదు. ఏ పని సరిగ్గా చేయలేకపోతోంది. ఆమె ముఖంలో కనిపించే ఓ గొప్ప కాంతి, కళ్ళల్లో ఒక మెరుపు, మాటిమాటికి పెదవులపై తుల్లిపడే చిరునవ్వు, లాలిత్యమైన కదలికలు, నడకలో వయ్యారం, మొత్తంగా ఆమె బాడీ లాంగ్వేజ్ ఆమె చెప్పకపోయినా ఆమె ప్రేమలో పడిందని అందరికీ చెప్పేస్తున్నాయి. విష్ణు యశస్వినిల రిలేషన్షిప్లో తేడాని అందరికన్నా ముందు నీతు గుర్తుపట్టింది. కానీ నేరుగా ప్రశ్నించలేదు. తర్వాత తర్వాత వారి ప్రేమ విషయం ఆఫీస్లో అందరికీ తెలిసిపోయింది. ప్రత్యేకంగా దాచాలని కూడా వారు అనుకోలేదు. I'm in love అని ప్రపంచానికంతా వినబడేలా ఏదన్నా ఓ పెద్ద శిఖరం మీదకి ఎక్కి గొంతెత్తి చెప్పేద్దామని అనిపిస్తోంది. కానీ ప్రపంచానికి తన ప్రేమ సంగతి అవసరమా? ప్రపంచం ఎటుపోతే తనకేం, తన ప్రేమ తనకి ముఖ్యం అని మనసులో అనుకుంది. తన మనసంతా అతని చుట్టూ తిరుగుతూనే ఉంది. అది మాటలకందని అనుభూతి. కాలం ఎలా పరిగెడుతోందో తనకు తెలియట్లేదు. ఒక్క క్షణం మొబైల్ వదిలి ఉండాలన్నా ఒక రకమైన అదుర్ద. ఎక్కడ ఫోన్ మోగుతుందో అని క్షణక్షణం నిరీక్షణ. ఒకవేళ ఏదైనా టెక్స్ట్ మెసేజ్ వచ్చిందేమో అని మొబైల్ తీసి చూస్తుంది. మెసేజ్ వస్తే కేవలం ఒక చిన్న శబ్దం చిరుగంటలా మోగుతుంది కాబట్టి తను మిస్ కావచ్చు. లేదంటే పొరపాటున ఫోన్ సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయిందేమో అని ఒకటికి 10 సార్లు పరిశీలించి చూసుకుంటుంది. ఈలోగా ఎవరి దగ్గర నుంచైనా కాల్ వస్తే బోల్డంత అసహనంగా అనిపిస్తుంది. చాలా ముభావంగా పొడి పొడి సమాధానాలు చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. మళ్ళీ ఆతృతగా ఆ అర నిమిషంలో ఏదైనా మిస్డ్ కాల్ వచ్చిందా అని తిరిగి చూసుకుంటుంది. ఈ మధ్య ఎవరు ఫోన్ చేసినా ఒకటే కంప్లైంట్, నీ ఫోన్ ఏమిటి ఎప్పుడూ ఎంగేజ్ వస్తుంది అని అడుగుతున్నారు. తను విననట్టే ఉండిపోతుంది. నిజం చెప్పాలంటే తను ఏ విషయమూ పట్టించుకోవట్లేదు. ఎవరితో మాట్లాడుతున్నా మధ్య మధ్యన మనసెటో వెళ్ళిపోతోంది. ఆ మనసుని బలవంతంగా పట్టి తెచ్చి పడేసుకోవటం కష్టమవుతోంది. ఆ రాత్రి అతను కాల్ చేశాడు. అతని నెంబర్ని చూడకుండానే గుర్తించటానికి వీలుగా ఆమె విడిగా కేవలం అతని నెంబర్కి ఇంకో రింగ్ టోన్ పెట్టుకుంది. అతను కూడా అంతే. ఏం చేస్తున్నావు అడిగాడు. నీ ఫోన్ కోసం చూస్తున్నాను నవ్వుతూ చెప్పింది. అతను కూడా నవ్వేశాడు. నువ్వేం చేస్తున్నావు? మొబైల్ గేమ్ ఆడుతున్నావా టీస్ చేస్తూ అడిగిందామె. నీకు తెలుసు కదా నవ్వాడతను. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉండిపోయారు. ఇద్దరూ అప్పటిదాకా వేరువేరు ప్రపంచాల్లో ఉండి వచ్చారు. ఒకరిని ఒకరు కలుసుకునేదాకా జీవితాల్లో ఎన్నెన్ని సంగతులు జరిగిపోయాయని ఆ కబుర్లన్నీ చెప్పుకోవద్దు. ఉంటాను మరి ఎప్పటికో అడిగిందామె. ఉండనా మరి అతను అడిగాడు. సరే అందామె. ఎవరూ కాల్ కట్ చేయలేదు. అవతల నుంచి నిశ్శబ్దం, యువతల నుంచి నిశ్శబ్దం. అతను కాల్ కట్ చేస్తాడని ఈమె చూస్తోంది, ఈమె కాల్ కట్ చేస్తుందని అతను చూస్తున్నాడు. ఆమెకు అతను వచ్చి తన రూంలో తన పక్కనే ఉన్నట్టుగా తోచింది. కాదు కాదు, తనే అతని రూమ్కి వెళ్ళి అతని ఎదురుగా కూర్చుంది. అదీ కాదు, ఎందుకంటే అతను కూడా అతని రూంలో లేడు, తను కూడా తన రూంలో లేదు. ఇద్దరూ కలిసి మూడో ప్రదేశంలో అంటే మొబైల్ ప్రపంచంలో ఉన్నారు అనుకుని నవ్వుకుంది. ఓకేనా అడిగాడతను. ఓకే చెప్పిందామె. కానీ ఫోన్ పెట్టేయలేదు. చివరిగా అతనే ఫోన్ పెట్టేశాడు. నవ్వుకుందామె. ఉదయాన్నే లేవగానే అతని గురించిన ఆలోచన, రాత్రి పడుకోపోతుంటే అతని గురించిన ఆలోచనే. అసలు ఈ ఫీలింగ్స్ని ఏమంటారు? అతని సమక్షంలో తనని తాను మర్చిపోతుంది. అతను తన మనసుకెంతో దగ్గర మనిషి అనిపిస్తుంది. అతను ముందు నిలబడితే చాలు అతని చూపులు తనని చుట్టుముట్టేసినట్టు ఫీలింగ్ కలుగుతుంది. అలా ఆ చూపుల షవర్లో నిలువెల్లా తడిసిపోతూ ఉంటుంది. ఎక్కడ అద్దం కనిపించినా అద్దంలో చూసుకోకుండా ఉండలేకపోతుంది. తల దువ్వుకొని తయారవుతూ అద్దం ముందు నిలబడ్డా, చివరికి చేతులు కడుక్కుంటూ వాష్ బేసిన్ దగ్గర నిలబడ్డా సరే అక్కడున్న అద్దంలో తన ముఖాన్ని ఇష్టంగా చూసుకుంటూ అలా నిలబడిపోతోంది. తన ముఖంలో గోచరిస్తున్న ఓ గొప్ప కాంతి, ఒక జ్వాల, తన కళ్ళల్లో చమక్మని మెరుస్తోన్న మెరుపు తనకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. తన ముఖం తనకే ఎంతో ముద్దొస్తోంది. తనకు తానే ఒక కొత్త మనిషిలా కనిపిస్తుంది. ప్రేమలో ఉన్న అమ్మాయిలు అద్దంలో ఎందుకు ఎక్కువసేపు చూసుకుంటారో అర్థమవసాగింది. తను ఇదివరకటిలా లేదు. ఖచ్చితంగా తన మాట, తన నడక అన్నీ మారిపోయాయి. అవును మరి, ఒక్కొక్కసారి ఏదైనా పనిచేస్తున్నప్పుడు తనని ఏ మూల నుంచో అతడు చూస్తున్నాడేమో అనిపిస్తుంది. తను మరింత వయ్యారంగా నడుస్తుంది. అప్పుడప్పుడు ఊహాలోకల్లో ఏమరపాటుగా ఉండిపోతుంది. ఏ పని చేస్తున్నా అతనితో కలిసి చేయాలనిపిస్తుంది. అతనితో కలిసి సూర్యోదయాన్ని, సూర్యాస్తమయాన్ని చూడాలని ఉంటుంది. సినిమా అయినా సరే అతనితోనే కలిసి చూడాలనిపిస్తుంది. ఆఫీస్కి వెళ్తున్నాను, అతన్ని కలవబోతున్నాను అనుకుంటే ఏ రోజుకు ఆ రోజు మనసంతా సంతోషంగా ఎగిరిపడుతుంది. విష్ణు ఆఫీస్లో అనౌన్స్ చేశాడు. మా తాతగారి సహస్ర చంద్ర దర్శనానంతరం శాంతి కార్యక్రమ సందర్భంగా మా ఇంట్లో ఓ గెట్ టుగెదర్ ఏర్పాటు చేశాం. ఆ ప్రోగ్రాంకి మీరంతా వచ్చి ఆ జెంటిల్మెన్ని సంతోషపెట్టాలి ప్లీజ్. అందరినీ పేరు పేరున పిలిచి మెయిల్స్ పంపాడు. వాట్సాప్ గ్రూప్లో ఆహ్వాన పత్రికని పోస్ట్ చేశాడు. లంచ్ టైంలో షష్ఠిపూర్తి మహోత్సవం అంటే నాకు తెలుసు, కానీ ఈ ఫంక్షన్ గురించి నేనెప్పుడూ వినలేదు. అసలు ఈ సహస్ర చంద్ర దర్శనం అంటే ఏమిటి విష్ణు? యశస్వి అడిగింది. విష్ణు వివరంగా చెప్పాడు. ఇది కూడా షష్ఠిపూర్తి లాంటిదే. కాకపోతే ఇందులో ఇంకొన్ని ఎక్కువ కార్యక్రమాలుంటాయి. సహస్ర అంటే 1000 అన్నమాట. సంపూర్ణమని ఇంకో అర్థం. ఒక వ్యక్తి తన జీవిత కాలంలో 1000 నూతన చంద్రోదయాలను చూడగలగటం మన వాళ్ళు చాలా గొప్ప విషయంగా పరిగణిస్తారు. మనం చంద్రమాసం ప్రకారం కాలాన్ని గణన చేస్తాం కదా. అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి నుండి కొత్త చంద్రమాసం మొదలవుతుంది. పాడ్యమి మరునాడు అంటే విదియ నాటి సాయంత్రం చంద్రుడు ఆ నెలలో మొదటగా సన్నని వక్రరేఖలా కనిపిస్తాడు. శివుని శిరస్సును కనిపించే చంద్రకళ ఇదే. అలా కనిపించడమే చంద్రదర్శనం. సంవత్సరానికి సుమారుగా 12 సార్లు మాత్రమే అలా చూడగలం. 1000 చంద్రదర్శనములు చేయాలంటే ఆ వ్యక్తికి దాదాపు 83 ఏళ్లు నిండాలి. ఈలోగా జీవితంలో ఎన్నో ఆనందాల్ని, ఆటుపోటుల్ని చూసి తట్టుకొని ఉండుంటాడు. అందుకు సహకరించిన ఈ ప్రకృతికి, నవగ్రహాలకు, సమాజానికి తన కృతజ్ఞతల్ని తెలియజేసుకోవటానికి శాంతి హోమాలు, ఆయుష్ హోమం, అన్న సంతర్పణలు, దానాలు నిర్వహిస్తారు. ఈ భూమి మీద ఏ వ్యక్తి కూడా తన జీవితాన్ని టేక్ it for గ్రాంటెడ్గా కానీ తన హక్కుగా కానీ తీసుకోకూడదని, ఆ జీవితం కేవలం తనకు లభించిన వరంగా భావించాలని ఎక్కడికక్కడ మన పెద్దలు హైందవ సంప్రదాయంలో ఎన్నెన్నో సంస్కారాలని, క్రతువుల్ని ఏర్పాటు చేశారు. అందులో ఇదొకటి. తన సంతానానికి, మనవలకు పుట్టినరోజులు, బారసాలలు, పెళ్లిళ్ళు లాంటి ఎన్నో ఫంక్షన్స్ నిర్వహించిన ఆ వృద్ధ దంపతులకు మనం నిర్వహించే ఈ ఫంక్షన్ చాలా విలువైనదని నా పర్సనల్ ఫీలింగ్. యశస్వికి తన నానమ్మ గుర్తొచ్చింది. తనకు ఊహ తెలిసేసరికి తాతయ్య చనిపోయారు. ఆయన్ని తలుచుకుని నానమ్మ అప్పుడప్పుడు కళ్ళొత్తుకుంటూ ఉంటుంది. ఆయన బతికి ఉండి ఉంటే ఆయనకిప్పుడు 75 ఏళ్లు ఉండేవేమో. త్వరలోనే తాము కూడా ఆయనకు ఈ ఫంక్షన్ చేసేవాళ్ళం కదా అనుకుంది యశస్వి. అందర్నీ పిలిచినట్టే ఆమెను పిలిచాడు. కాకపోతే ఇంకాస్త ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ పిలిచాడు. నువ్వు తప్పకుండా రావాలి. ముందు మమ్మీకి నిన్ను చూపించాలి అన్నాడు విష్ణు. ఎందుకో ఆమె కొంటెగా కవ్వించింది యశస్వి. నీకు తెలీదా అడిగాడతను. నువ్వు చెబితే వినాలని. అయితే ఇంటికి రా, మమ్మీకి చెప్పేటప్పుడు విందువుగాని. ఏం చెప్తావు? మైసూర్ ప్యాలెస్లో ఉండే యువరాణి మన ఇంటికి వచ్చిందని. యూ అంటూ సిగ్గుపడింది. Please make it point. తప్పకుండా రా చెప్పాడతను. ఇదండి ఇవాళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ప్లీజ్ స్టే ట్యూన్ టు ఊహల పల్లకి. Don't forget to subscribe.